హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Good afternoon అండి. ఇప్పుడు వాల్ కేర్ అంటే ఏంటి అనేది మీకు నేను చెప్తాను. మా బొమ్మరిల్లు కడుతున్నాం కదా, మా ఊర్లో, మా పల్లెటూరులో ఇల్లు అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెము పనులు ఉన్నాయి, పెయింటింగ్ పనులు అన్న అట్లాంటివన్నీ కూడా. సో ఈ వాల్ ఇలా ఉంది కదండి, మీకు వాల్ కేర్ అంటే చెప్తున్నాను. వాల్ ఇలా సిమెంట్ వేసిన తర్వాత ఇలా కంప్లీట్ అయింది ఇల్లు అంతా కూడా. వాల్ కేర్ అంటే ఇదండి, ఇలా వైట్ వాష్. ఇలా వాల్ కేర్ అంటే వాల్ చాలా జాగ్రత్తగా, ఏదైనా సన్న బీడ్స్ లాంటివి వచ్చినా కూడా మనకు అవి రావు, గోడలు నీట్గా ఉంటాయి, మంచి లుక్ ఉంటుంది. ఆ వాల్ కేర్ అంటే ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాంటి బస్తాలు అన్నమాట. వాల్ మ్యాక్స్ జాక్స్మెంట్ అని చెప్పి ఇదొక వాల్ కేర్ ఇలా కలుపుకొని బకెట్లో ఇలాంటి బ్రష్ తీసుకొని ఇలా వేస్తూ ఉంటారు. నేను అదొక వీడియోలో కూడా చూపిస్తాను మీకు. వైట్ వాష్ ఇదంతా కూడా. ఈ వైట్ వాష్ వేయంగానే ఇంట్లో ఫుల్ లైటింగ్ వచ్చిందండి, మంచి లుక్ అన్నమాట ఇల్లు. ఇక్కడ చూడండి, అది హాలు, ఇదంతా కూడా బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా సీలింగ్ కానీ వాల్స్ కానీ వాల్ కేర్ వేయించాము. ఇంతకుముందు అసలు వాల్ కేర్ అంటే మాకు తెలియదండి. అప్పటి రోజుల్లో వాల్ కేర్ నాకు తెలిసే కదా, మా నాన్నగారు కట్టించారు కానీ ఇల్లు. ఇప్పుడు వాల్ కేర్ అనేది చూస్తున్నాము. మా ఇంటికైతే వాల్ కేర్ పెట్టిస్తున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫుల్ లైటింగ్ వచ్చింది. కిచెన్లో చూపిస్తాను మీకు. ఇప్పుడు అర్థమవుతుంది చూడండి మీకు. వాల్ కేర్ ఈ గోడకేసాము, ఈ వాల్కేసాము, ఇటు సైడ్ వేయలేదు. వేసిన దానికి వేయని దానికి ఎంత డిఫరెన్స్ తెలుస్తుందంటే మంచి లుక్ అన్నమాట మనకు. ఇట్లా వైట్ వేయంగానే ఇంట్లో మాకు చెప్తూ ఉండేవాళ్ళు మా మేస్త్రి గారు, మహేంద్ర గారు చెప్పేవాళ్ళు, ఇవన్నీ గోడలు బ్లాక్ ఉన్నాయి కాబట్టి మీకు లైటింగ్ రావట్లేదు, వైట్ వాష్ వేయగానే లైటింగ్ పెరుగుతుందండి అని చెప్పేసి. అలాగే వైట్ వాష్ ఎప్పుడు, వైట్ పెయింట్ ఎప్పుడైతే వేసామో ఇల్లంతా కూడా ఫుల్ వైట్గా లైటింగ్ బాగా వచ్చింది ఇంట్లోకి. ఇది ఇప్పుడు ఒకటి వేసామండి, అంటే ఫస్ట్ వాష్ అన్నమాట. ఫస్ట్ కోటింగ్ వేసాము, సెకండ్ కోటింగ్ కూడా వేయాలి. వాల్ కేర్ అనేది కింద టైల్స్ వేసిన తర్వాత కింద టైల్స్ వేసిన తర్వాత సెకండ్ కోటింగ్ వాల్ కేర్ వేయడం అనేది జరుగుతుంది. సెకండ్ కోటింగ్ వాల్ కేర్ వేసాక మనం ఫైనల్గా పెయింట్ మనం ఏది సెలెక్ట్ చేసుకుంటామో కలర్స్, ఆ కలర్స్ మనము ఇంటికి వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా బొమ్మరిల్లు. చాలా రోజుల నుంచి ఈ మధ్యన 15 డేస్ వరకు మనకి వర్క్ అనేది పెండింగ్ ఉండింది. ఎందుకంటే వర్షాలు వచ్చినాయి బాగా కూడా. వర్షాలు వచ్చినందుకు గోడలన్నీ కూడా షింక్ చేశాం కదా, బాగా నిమ్మకుని ఉన్నాయి అనమాట గోడలు మొత్తము. ఆ తడి అంతా కూడా డ్రైగా ఆరాలి గోడలు బాగా. చూసారు చూడండి, ఇలా చూపిస్తాను మీకు. ఇలా రండి. గోడలు అనేది ఇదిగో ఈ తడి అనేది మనకు కనపడకుండా ఆరిపోవాలి డ్రైగా. ఇలా ఆరాలి డ్రైగా. ఇలా ఆరిన తర్వాతనే ఇటు సైడ్ ఆరింది చూడండి. ఇలా ఆరిన తర్వాతనే మనము వాల్ కేర్ పెట్టించుకుంటే నీట్గా ఉంటుంది. అదే ఆరలేదనుకోండి, ఇలా చెమ్మ చెమ్మగా వాల్ కేర్ పెడితే మనకు పెచ్చుల్లాగా ఊడొస్తుంది అనమాట. అది ఒక ట్రిక్. ఇలాగ వాల్ కేర్ పెట్టడం జరుగుతుంది. టైల్స్ వేసేటప్పుడు కూడా మన బొమ్మరిల్లు ఎలా తయారవుతుందని నేను మీకు చూపిస్తూ ఉంటాను. ప్రతి ఒక్క వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంపార్టెన్స్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను మన ఛానల్లో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ కల్పన. బాయ్ అండి.